రైతు సోదరులందరికీ నమస్కారం. సూర్య ఫామ్, రంగారెడ్డి జిల్లా, మొయినాబాద్, అజీజ్ నగర్.
సార్ ఇప్పుడు యాక్చువల్గా ఇటు హాస్టల్స్, ఇటు కోళ్ల ఫాము, వ్యవసాయం ఇవన్నీ ఎలా మేనేజ్ చేస్తున్నారు అసలు ఏంటి సార్? మీ దినచర్య ఎప్పుడు మొదలైంది, ఎప్పుడు రోజు క్లోజ్ అయింది ఒకసారి చెప్పండి.
మార్నింగ్ ఆరు గంటలకు లేస్తానండి. లేచిన కాడ నుంచి హాస్టల్లో ఏమన్నా కావాల్సి వస్తే ఇవన్నీ చూసుకుని తర్వాత మూడు గంటలకు అలాగా క్లోజ్ చేసుకుని ఫామ్కి వస్తానండి. వచ్చి ఇక్కడ కోళ్ళ గురించి మంచి షెడ్లన్నీ చూసుకుని ఇంకా అటు మేతలు, ఆరోగ్య సమస్యలు అవన్నీ చూసుకుని వెళ్ళేటప్పటికి ఏడు గంటలకు అవుతుంది. ఏడింటి మళ్ళీ పని చూసుకుని పడుకునేటప్పటికి పదకొండు గంటలు.
సార్ ఈసారి సంక్రాంతి వరి పందాలు నిరుటి కంటే ఇంకా మరింత ఉత్సాహంగా ఇదిగా రాబోతున్నాయి. అసలు ఎలా ఉండబోతున్నాయి ఏంటి, ఎక్కడెక్కడ ప్రధాన పందాలు జరగబోతున్నాయండి?
బాగానండి, అవునండి, బాగానండి. పోయిన సంవత్సరానికి ఇప్పుడు తెలుసుకుంటే ఇంకా బాగా ఎక్కువ జోరుగా జరుగుతున్నాయి, బాగా పెద్ద పందాలు కూడా జరుగుతున్నాయి.
ఓకే, ఈసారి పందాలకి ఎన్ని రోజులు ముందు వెళ్ళాలనుకుంటున్నారు మీరు?
నేను వారం రోజుల ముందు వెళ్దాం అనుకుంటున్నాను.
సార్ నిరుటితో పోలిస్తే నేను వాతావరణం హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళకి వాతావరణం బాగా కలిసి వచ్చింది, కానీ ఆంధ్ర ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో వర్షాలు బాగా పడ్డాయి.
అవునండి,
ఈ పరిస్థితులు అసలు మీరు మన ఫామ్ ఎలా మెయింటైన్ చేశారు ఏంటి సార్ ఒకసారి చెప్పండి.
ఒకటండి, పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే వర్షాలు బాగా పండియండి. పండి దానివల్ల కోళ్ళకి కూడా ఆంధ్రాలో కంప్లైంట్లు వచ్చినాయి, కానీ ఇక్కడ వాతావరణం మెరుగు వలన అసలు ఏ కంప్లైంట్ రాలే. మామూలు దిగిన కోళ్ళు కూడా ఏం గురకలు కానీ కంప్లైంట్లు కానీ ఏ వైరస్ కానీ ఏం రాలేదండి. చాలా బాగుంది.
ఓకే
పోల్చుకుంటే ఆంధ్ర మీద ఇక్కడ వెయ్యి రెట్లు వాతావరణం హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అండి. డిసీజులు కానీ ఏమి రావు.
ఓకే సార్, ఈసారి తయారీలో మరి ఎన్ని పందాలు మీరైపోతున్నారు ఏంటి, ఎన్ని దిగబోతున్నారు?
ముప్పై కోళ్ళు సొంతానికి తయారు చేసుకుని ఉంచుకున్నానండి. అదే అంటే మన ఉంటే ఒక నూట యాభై కోడి ఉంది, అన్నీ తయారు చేస్తున్నాను.
ఓకే
వాటిలో కొన్ని కోళ్ళు తీసుకుని వెళ్తాను. ఎవరన్నా కొనుక్కుంటాకు వచ్చినా ఇది అమ్ముతాను ఇది అమ్మను అనేది లేదు, ఏది కావాలో అది చూసుకుంటారు. మిగిలినట్లు నేను పందాలు వేస్తాను.
ఓకే
ఈ సంవత్సరం తాడేపల్లి కూడా వెళ్దామని అనుకుంటున్నాను పందెం.
ఓకే, ఎవరు సార్ మీరు అక్కడ మీ పోటీదారులు?
పోటీదారులు ఎవరు లేరండి, వెంకటరామయ్య గారితో కలిపి వేద్దామని అనుకుంటున్నాను. ఉన్నారు కదా వెంకటరామయ్య గారు, అత్తయ్య గారు వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు ఎంత పక్కగా ఎంత ఇదిగా పందాలు తీర్థనలు జరుగుతున్నాయి మన గోదావరి జిల్లాలో కానీ ఎక్కడ కానీ చెప్పండి, దాని గురించి చెప్పండి.
గతంతో పోలిస్తే అంటే పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం బాగా ఎక్కువ పందాలు ఇచ్చారు, ఇచ్చారంట. కోళ్ళకు పందాలు కూడా కలుపుకుంటున్నారు ఎంతని, ఎన్నేసి లక్షలకని. బాగానే ఉంది.
ఇది అంటే ఎలా ఉంటుంది సార్ ఇది? అంటే దాదాపు పాతిక లక్షల పందెం, కోటి కోటి రూపాయల పందెం అంటారు కదా, ఇది ఎలా సిండికేట్ అంటే ఎలా అవుతారు ఏంటి సార్ ఇది?
కోటి రూపాయలు అయ్యి ఒకటండి, కోటి రూపాయల పందెం అనేది లేదు కానీ పాతి లక్షలకి అలాగా ఒప్పుకున్నారంటండి, వేస్తున్నారండి.
అంటే ఎలా సిండికేట్ అయ్యేస్తారు, ఎలా జరుగుతుంది?
ఆ సిండికేట్ అండి, పది మంది ఉంటారు, వాళ్ళ మీద వేసుకుంటున్నారండి.
అంటే ఇది ఎన్ని రోజుల ముందు ఈ ప్రాసెస్ మొత్తం జరుగుతుంది సార్?
ఇది దసరా కాడి నుంచి మొదలవుతుందండి.
ఓకే.
దసరా కాడి నుంచి మాట్లాడుకుని వేసుకుంటాం.
ఇప్పుడు పగట్లు పందాలు కోళ్ళని మీరు పగలు పందాలు వేస్తారు, రాత్రి పందాలు వేస్తారు కదా.
అవునండి,
పగలు అలవాటైనటువంటి కోడి రాత్రిపూట సహజం పక్షులను పడుకుంటాయి.
అవునండి.
నైట్ పందాలు ఇది ఎలా వేస్తే అసలు అప్పుడు ఇట్లా?
నై నైట్ పందెం అంటే నైట్ మేతలు పెట్టుకుంటాం. అంటే మూడు గంటల మేతలు పెట్టేవాళ్ళం కదండి. మళ్ళీ నైట్ మేతలు పెట్టుకుంటాం, గాబులో నాలుగు గింజలు జిమ్ముతా ఏరుకుంటా తిరుగుతూ లైట్లు వేసి ఉంచుతామండి. ఆ లైట్లు దాని మీద అది తడుముకోకుండా బాగా దెబ్బలాడుద్దండి.
ఓకే, అంటే దీనికి ప్రాక్టీస్ అనేటువంటిది నైట్ కూడా మేలుకునేటట్టుగా ముందుగానే ఇస్తారా?
అదండి. ఏముండదండి, నైట్ మనం మేతలోనూ ఆ లైటింగ్ని బట్టే ఉంటుందండి అది.
అంటే ఇప్పుడు క్రికెట్లో మనం డే అండ్ నైట్ మ్యాచ్లు కండక్ట్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడు నైట్ ప్రాక్టీస్ చేసినట్టే వీటికి కూడా నైట్ రాత్రి
అవునండి, అవునండి. అంటే నైటు మరి ఇప్పుడు ఇది అడవి అండి, తోట కదా, తోటలో మరి మా చీకట్లో పెట్టి పందాన్ని తీసుకెళ్తే తడుముకుంటే వీటికి తెలియదు లైటింగ్ అనేది. అందుకనే నైటు పగల పందెం ఉంటుంది పండక్కి వెళ్తే. ఇప్పుడు వేసేవాళ్ళు కూడా పగలేస్తారో నైట్ వేస్తారో తెలియదు. అందుకనే పదకొండింటి దాకా లైట్ నుంచి ఆ లైట్ వెలుగుని కొద్దిగా మేత పెడతా ఉంటారండి. పెడితే అది చూసుకుని తింటా దాన్ని బట్టి అంతే.
ఓకే, అంటే దీనికి ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటల లైట్ ప్రాక్టీస్ అనేది అలా అయ్యారు.
అంతేగాని ట్రైనింగ్ అనేది ఏముండదండి, ఏముండదండి.
అది కోడి అనేది సైకలాజికల్గా ఉన్నటువంటి వాతావరణం లైట్ కానీ పగలు కానీ అలవాటు అవ్వడానికి మినిమం ఎంత టైం పట్టుతుంది?
టైం ఏం పట్టదండి, మామూలుగా మనం పెట్టేదాన్ని బట్టే ఉంటుందండి. అదే
మీరు ఎక్కువ నైట్ పందాలు ఇష్టపడతారా, పగలు పందాలు ఇష్టపడతారా?
ఏదైనా పర్వాలేదండి. నైట్ అయినా పర్వాలేదు, పగలైనా పర్వాలేదు. మన కోడి దగ్గర విద్య ఉన్నప్పుడు మనం అవతల వాళ్ళు కూడా అదేనే వస్తారు, దాని గురించి పర్వాలేదండి, ఏదైనా పర్వాలేదు.
సరే, ఇప్పుడు ఇప్పుడు విద్యా నైపుణ్యం కోడి నైపుణ్యమే అంటున్నారు కదా సార్. అక్కడ మరి చాలా మంది కొంతమంది ఎక్కువ మంది రంగులు పాటిస్తూ ఉంటారు, కుక్కుట శాస్త్ర ప్రకారం రంగు నక్షత్రం చూస్తారు కదా సార్.
అవునండి,
ఇట్లా రంగును బట్టి గెలిచిన పందాలు కోళ్ళు ఉన్నాయా సార్?
ఉంటాయండి. ఇప్పుడు మామూలు సిక్స్టీ పర్సెంట్ కోడి బలం, కులం, ఈ విద్య ఇవన్నీ ఉంటాయి. ఒక ఫార్టీ పర్సెంట్ రంగు అనేది ఉందండి.
ఓకే, మీరు ఈ ఓన్లీ కోడి విద్యను బట్టి గెలిచిన పందాలు ఏమైనా ఉన్నాయి, రంగును బట్టి గెలిచిన పందాలు ఏమైనా ఉన్నాయి మీ ఎక్స్పీరియన్స్?
ఒకటండి, ఇప్పుడు మన కోడి పొడిచింది అనుకోండి, దాని విద్య అంటాం, రంగు అంటాం. పోయిందనుకో రంగు తప్పులు పోయింది అనుకుంటాం.
ఓకే,
ఆ పక్కనున్న వాళ్ళు కూడా రంగు తప్పులు వేసామంటారు. అది కాదండి మెయిన్, మనం వెళ్ళిన వేళ కానీ అది కానీ అలా ఉంటుందండి.
ఇక్కడ మీకు తోడు సపోర్ట్గా ఉండేటువంటి టీంలో ఎత్తుడు దింపుల్లో వాళ్ళు చేసే జిమ్ముకులు ఏమైనా ఉంటాయా?
ఏముండవండి, మామూలుగా వాళ్ళు దింపుతారు, మనం వేస్తాం. దానికి కొరస మూట అనేది ఉంటుంది కానీ బలం బలం తక్కువ అనేది కానీ అది ఏముండదండి. ఒప్పుకున్న బంధాన్ని బట్టి వేయవలసిందే కదండి. ఎత్తుడు దింపుడు అన్నా వెయ్యాలి, జోడీలు అన్నా వెయ్యాలి. దాని గురించి పెద్ద ఏముండదండి ఇంకా.
ఇప్పుడు మనం దీనికి వాడేటువంటి కత్తులు మనం దేంతో ఏ స్టీల్తో తయారు చేస్తారు ఏది సార్ అసలు?
అది కత్తులు అనేది నాలుగైదు రకాల స్టీల్ ఉంటుందండి. దాన్ని బట్టి ఇదివరకంటే మంచి మొక్కలు ఉండేవి. ఇప్పుడు అంతా మాయ ప్రపంచం అయిపోయింది. కొన్ని తెగుతున్నాయి, కొన్ని తెగుతులేదు, కొన్ని ఏమో స్పీడ్ కత్తులు అంటున్నారు. ఇంతవరకు నాకు పదిహేను సంవత్సరాల నాడు, పది సంవత్సరాల నాడు కోడి బలంతో కూడిన పని, కత్తులు కొద్దిగా బాగా స్పీడ్గా తెగేవి కాదు. దాన్ని బట్టి లాస్ట్కి వచ్చాక కొట్టుకుని దెబ్బలాడి తెచ్చుకున్న దాన్ని పందెం. ఆ పందెం సరదాగా ఉండేది, ఒక ఐదు ఐదు నిమిషాలు ఉండేది. ఇప్పుడు ఏముంది, ఒక్క కాలుకి అయిపోతుందండి ఆ కత్తులు. స్పీడ్ కత్తులు మూలాన ఏది కాలుతుంటే దానికి అయిపోతుంది. అదండి. ఆ తన్ని ఒక కాలుకి అయిపోయింది అనుకోండి, మన కోడి గొప్పతనం అంటున్నాము, రంగు పిచ్చి అంటున్నాము, అది అలా రకరకాలుగా ఉంటుందండి.
అంటే ఈ రకంగా చూస్తే అసలు మంచి మంచి కోళ్ళు ఎగిరిపోతున్నాయి అంటే.
అవునండి, ఎగిరిపోతున్నాయండి. మన దొడ్లు చాలా గొప్ప కోడి, దీన్ని ఇష్టంగా ఎంత పందెం వేద్దాం అనే కోడి ఊరికనే పోద్దండి. దాని గురించి మనం ఏం చెప్పలేమండి. మీరు ఇందాక అడిగారు ఏ కోడి తీసి పక్కన పడేసిందని, అటువంటి సందర్భాలు చాలా ఉంటాయండి. ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే.
ఇప్పుడు మామూలుగా మన ఊరు కోళ్ళల్లో మన దెబ్బల మీద వీటి మీద తిరుగున్న కోడిని దాన్ని తీసుకొచ్చి మనం తయారీ పెడితే అసలు ఎన్నాళ్ళకి అది ఆ బలాన్ని పుంజుకుని తయారీకి తయారైద్దండి?
అది ఎన్నాళ్ళకి వచ్చినా అది కోడి విద్య అనేది దాని దగ్గర ఉండదండి, ఉండదండి.
ఉండదు.
అది విద్య
అంటే జాతి పుంజు పుంజు ఏదైనా దాన్ని పొడుచుకునేటువంటి లక్షణం దేవుడు ఇచ్చిందే కదా.
ఇచ్చిందైనా రాదు, తెలియదు, రాదండి అది. లేదండి.
ఓకే.
అటువంటి పెద్దవాళ్ళే కాదు, చిన్నవాళ్ళే కాదు, ఎవరైనా ఆ దొడ్లోకి రానిరండి అది. అటువంటి ఎక్కువ అటెగిరి ఇటెగిరి తెంగర తెంగరగా దెబ్బలాడి పందాలు పొడితీయండి. పొడవని అనంటలా పొడితి మనం యాభై వేల రూపాయల కోడి కూడా దాని మీద పోద్ది, రెండు వేల రూపాయల కోడి మీద. అదే
ఈ సెగ్మెంట్లో చివరికి వచ్చారు సార్ మీరు. ఇక్కడ గత మూడు నాలుగేళ్లలో మీరు గ్రహించినటువంటి అంశాలు ఏంటి? ఇప్పుడు వచ్చేటువంటి పందాలు కొత్తగా వేసేటువంటి వాళ్ళకి మీరు చెప్పేటువంటి సలహాలు ఏంటి?
సలహాలు అంటే ఏమన్నాయండి, ఇప్పుడు కొత్త కొత్త కుర్రోళ్ళు వస్తున్నారు, వాళ్ళ మాట వీళ్ళ మాటలు వింటున్నారు, లక్ష రెండు లక్షలు లక్ష యాభై వేలు కోడి అంటున్నారు ఖరీదు. దాన్ని బట్టి ఎవరి కాళ్ళే పాపం ఇంట్లో ఏదన్నా ఉంటే అమ్మి చేసి బయటికి వెళ్ళి కోళ్ళు తెచ్చుకుని దొడ్డి పెడదాం, మనం సంపాదిద్దాం అనుకుంటున్నారండి. ఎవరి దగ్గరికి వెళ్ళినా అది మంచి పెట్ట ఇవ్వలేరు. బేట పుంజునంటే కొనుక్కోవచ్చు కానీ పెట్ట అనేది ఎవరు ఎవరండి అది. అది మన నమ్మకంతో కూడిన పని, మనకు తెలుసున్న వాళ్ళు ఎంతో మంచి వాళ్ళు అయితేనే కానీ అయినా ఎవరండి అది. అది అలాగే చాలామంది పాడవుతున్నారండి పిల్లల్లో. ఇప్పుడు మనం చెప్పవలసింది కూడా అదే, వాళ్ళని పెట్టొద్దని అంటల్లా, అది మన నమ్మకాన్ని బట్టండి.
మీరు పందాల్లో వచ్చినటువంటి కొత్తల్లోకి ఇప్పటికి వచ్చినటువంటి మార్పు పందాల తీరుతెన్నుల్లో ఒకసారి చెప్పండి సార్.
పందాల్లో కొత్తగా అంటే అప్పుడు సరదాగా పేరు కోసం వేసుకునేవారు, ఇప్పుడు అలా కాకుండా డబ్బు కోసం పందాలు అయిపోయినాయి. అదండి.
అదే పందాలు మనం వేసుకుంటామంటే మొత్తం ఆంధ్ర తెలంగాణలో తయారైన పుంజులు మనం చూసుకుంటే గట్టిగా ఎన్ని రోజులు వేసుకుంటే అయిపోద్దండి?
ఎన్ని రోజులు వేస్తే అవుతాను కంటే ఎవరి దగ్గర పడితే వాళ్ళు దొడ్లు పెట్టారు కొత్త కొత్తగా, కొన్ని వందల వేల కూడా ఉంది. అదండి.
సార్ ఇప్పుడు ఇంత కోడి తయారు కావడం వల్ల ఎక్కువ తక్కువ స్థలంలో ఎక్కువ పెట్టడం వల్ల మన పౌల్ట్రీ లాగానే దీంట్లో కూడా రోగాలు, అనారోగ్య సమస్యలు ఏమైనా వస్తున్నాయి?
వస్తాయండి.
ఏమేమి వస్తున్నాయి సార్, ఏంటి ఒకసారి చెప్పండి.
ఇప్పుడు మామూలుగా ఇక్కడైతే మన ఫామ్లో అయితే ఏమి రావట్లేదండి. బయట అయితే గురకలు కానీ వైరస్ కానీ ఇవన్నీ మెడవాపులు ఇవన్నీ వస్తున్నాయండి. మన ఇక్కడైతే హైదరాబాద్లో అయితే ఇక్కడ ఏం లేదండి. నేను దగ్గర దగ్గర పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాను కానీ ఏ కంప్లైంట్ లేదు, బాగానే ఉన్నాయి.
ఓకే సార్. సూర్య ఫార్మ్స్ స్పెషాలిటీ ఏంటి? సూర్య ఫార్మ్స్లో పెంపకం తీరు, వాటి దాణాల పోషణ ఎలా ఉంటుంది? ఇక్కడ టైం టేబుల్ ఒకసారి చెప్పండి సార్.
దానాలు ఏమున్నాయండి, మామూలు అందరు పెట్టే దానాలే, గంట్లు, సజ్జలు, మెరుకులు, ఈ మామూలు తయారు మేతలు అయితే బాదం పప్పు పెడతాను, కైమలు పెడతాను, అదండి. ఇంకా
అసలు పందెం కోడి తయారీ అనేటువంటిది, ఈ కోడి ఒకటి పటా నుంచి అది ఎగిరేటప్పుడు ఇది మంచి కోడి అవుతుంది అని మనం సాధారణంగా ఎప్పుడు గుర్తిస్తాము? అయిన తర్వాత తయారీకి ఎన్నాళ్ళ ముందు స్టార్ట్ అవుతాం?
మామూలు కోడి దెబ్బలాటను బట్టి మనం ముందు ఏం చెప్పలేమండి. తర్వాత వయసు రావాలి దానికి. ఒక పద్నాలుగు సంవత్సరాలు వయసు వచ్చాక మనం దెబ్బలాట పెడితే ఒక నాలుగైదు తప్పినీళ్ళు ఒకేలాగా దెబ్బలాడి దాన్ని రెక్క తీరు కానీ, బాడీ స్టామినా కానీ, కాళ్ళు తీరు కానీ, ఏళ్ళు కానీ అన్నీ సెలక్షన్ చేసి ఇది పెద్ద పందానికి వస్తుంది అని అనుకుంటామండి, దాన్ని తప్పుకునే విధానాన్ని బట్టి. అదండి.
మీరు మీ సూర్య ఫార్మ్స్లో పందెం తయారీ, పందెం కోళ్ళ తయారీ అనేటువంటి ఎన్ని నెలలు, ఎన్ని రోజులు, ఎన్ని వారాల ముందు స్టార్ట్ చేస్తారు సార్?
ఎన్ని వారాలంటే మామూలు దసరాకి ఎప్పుడు స్టార్ట్ చేస్తామండి, దసరా నుంచే స్టార్టింగ్ తయారు చేస్తాము.
ఓకే. ఫస్ట్ పదిహేను రోజులు ఏముంటుంది, తర్వాత పదిహేను రోజులు ఏముంటుంది ఒకసారి చెప్పండి. అది షెడ్యూల్.
ఫస్ట్ పదిహేను రోజులు అంటే మామూలు కోడిని బారుతాళ్ళకి వేస్తామండి. వేసి శుభ్రంగా ఈతలేపిచ్చి ఇంకా మేతలు మామూలుగానే పెడతాం. పెట్టి కైమా మార్నింగ్ ఏమో కైమా పెట్టుకుంటాం, లడ్డు ఒకటి వేస్తాము, సాయంకాలం మేతలు పెట్టుకుంటాం, సాయంకాలం కళ్ళి కొట్టి లోన వేసుకుంటాం అండి.
ఒక పందెం కోడి అనే దాని బరువు గట్టిగా ఎంత ఎంత బరువులో ఉన్నటువంటి కోడి సహజంగా ఎక్కువ పందాలు కొట్టింది సార్? అది ఎవరు కోడైనా కావచ్చు.
అంటే ఎక్కువ బరువు అనేది మనం కోడి బాడీని బట్టి, స్టామినాని బట్టి, తల్లి తండ్రిని బట్టి వస్తుంది బాడీ అనేది. ఆ బాడీ అనేది తల్లి తండ్రిని బట్టి వచ్చిన బాడీని బట్టే మనం ఎంచుకుంటాం. కానీ దానికి ఓ బరువు పెట్టి మేతలు పెట్టి చేసినా దానికి బరువు ఎక్కువైపోయి దెబ్బలాడదండి.
మామూలుగా పందెం కోడిని సెలెక్ట్ చేసేటప్పుడు మీరు ఎలాంటి లక్షణాలు చూసి కొంటారు సార్?
ఎలా లక్షణాలు అంటే మన దొడ్లో దిగిన కోళ్ళు ఉంటాయి, చూస్తాము. ఇప్పుడు దాని రెక్క, కన్ను తీరు, కాలు తీరు, ఇసిరి ఎలాగుంది, పక్కకు జరుగుతుందా లేకపోతే తప్పుకునేస్తుందా అనే దాన్ని బట్టి మేము సెలక్షన్ చేసుకుంటాం.
కోట్లాట అనేటువంటిది దానికి ఉన్నటువంటి జాతి లక్షణాల నుంచి వస్తుందా, మనం ట్రైనింగ్ చేస్తే వస్తుందా?
లేదండి, మనం ఎంత మేపి చేసినా రాదండి. అది కులం అనేది ఉంటుంది, తల్లి తండ్రి అనేది మెయిన్ అండి. తల్లి తండ్రిని బట్టే వస్తుందండి.
అంటే ఆ తల్లి పోరాట పట్టిమనే తల్లి పెట్టలో కూడా ఉంటుందా, పుంజులో రెండింటిలో ఉంటుందా? ఏది ఎక్కువ?
ఒకటండి, తండ్రి థర్టీ పర్సెంట్ అయితే తల్లి సెవెంటీ పర్సెంట్ ఉండాలండి, ఉంటేనే వస్తుందండి.